నేను మీ శ్రీకాంత్. సపోటా చెట్టు సపోడిలా అనేది వేగంగా పెరుగుదల సాధించే, ఆహార పదార్థాలకు ఉపయోగించే గుజ్జు పండ్ల చెట్టు. ఇది తీపి రుచితో ఉండే సపోటా పండ్లను అందిస్తుంది. ఈ చెట్టు ఉష్ణమండల ప్రాంతాలకు స్వాభావికమైనది. సపోటా చెట్టు శాస్త్రీయ నామం మనిల్కర శాపటా. సాధారణ పేర్లు: తెలుగు సపోటా, హిందీ చిక్కు, ఇంగ్లీష్ సపోడిలా. లక్షణాలు: 1. చెట్టు పెరుగుదల. సపోటా చెట్టు సుమారు 30 నుండి 40 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది గట్టి కలపతో కూడిన శాశ్వతమైన ఇవర్గ్రీన్ చెట్టు. 2. ఆకులు. దీని ఆకులు చెమ్మగా, ముదురు ఆకుపచ్చగా, దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. 3. పువ్వులు. చిన్న, తెల్లటి పువ్వులు చెట్టుకు పూతగా కనిపిస్తాయి. 4. పండ్లు. సపోటా పండ్లు బంగారు గోధుమ రంగులో, తీపి రసంతో, ఒక గుజ్జు మృదువైన మాంసకృతితో ఉంటాయి. ఒక పండులో 2 నుండి 5 గింజలు ఉంటాయి. 5. సపోటా చెట్టు మనిల్కర శాపటా వేరుల వ్యవస్థ. తల్లి వేరు టాప్రూట్. సపోటా చెట్టుకు గట్టి, లోతుగా వెళ్లే మూల టాప్రూట్ ఉంటుంది. ఈ వేరులు భూమిలో 3 నుండి 4 మీటర్ల లోతు వరకు చొచ్చుకుపోతాయి. చెట్టుకు బలాన్ని అందించడంలో మరియు లోతైన నీటి మూలాలను అందుకోవడంలో సహాయపడతాయి. ప్రధాన టాప్రూట్ నుండి పక్కవైపులకు విస్తరించే శాఖ వేర్లు చెట్టుకు భూమిలో ఆహార పదార్థాలు మరియు నీటిని పొందడంలో సహాయపడతాయి. సపోటా చెట్టు పెంపకం. 1. మట్టి. సపోటా చెట్టు అన్ని రకాల మట్టుల్లో పెరగగలదు. కాని అయ్యాశి నేలలు మరియు నీటిపారుదల గల నేలలు ఉత్తమం. 2. వాతావరణం. ఈ చెట్టు వేడి, తడి వాతావరణంలో మంచిగా పెరుగుతుంది. కనిష్ట ఉష్ణోగ్రత 10 డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువ ఉండాలి. 3. నీరు. క్రమపద్ధతిలో నీరు అందించడం ముఖ్యం. పొదల దశలో ఎక్కువ నీరు అవసరం. 4. ఎరువులు. సేంద్రియ ఎరువులు, గోమయం వంటి సహజ ఎరువులను వాడాలి. పండ్ల వినియోగం. 1. ఆహారం. పండ్లను కచ్చి తింటారు లేదా జ్యూస్, ఐస్ క్రీం, స్మూదీ వంటి ఆహార పదార్థాలకు ఉపయోగిస్తారు. 2. ఆరోగ్యం. సపోటా vitamin C, iron, dietary fibre మరియు శక్తిని అందిస్తుంది. జీర్ణక్రియలో మెరుగుదల, శరీరానికి తక్షణ శక్తిని అందించడంలో సహాయపడుతుంది. ప్రధాన ఉపయోగాలు. 1. చెట్టు కలప. చెట్టు కలప బలమైనది. దీనిని ఫర్నిచర్ మరియు ఇతర పనుల కోసం ఉపయోగిస్తారు. 2. గంధం, లేటెక్స్. చెట్టు నుండి లభించే గంధాన్ని పాతకాలంలో చీకింగం తయారీకి వాడేవారు.
సపోటా చెట్టు చీకు ట్రీ పెంపకం వ్యాపారంగా చాలా లాభదాయకంగా ఉంటుంది. దీని ద్వారా మంచి ఆదాయం పొందవచ్చు, ముఖ్యంగా సరైన మార్గదర్శకాలను పాటిస్తే. సపోటా పెంపకంలో ఆర్థిక లాభాలు. 1. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభాలు. సపోటా మొక్కలు ఒకసారి నాటితే 50 నుండి 60 సంవత్సరాల పాటు కాయలు ఇస్తాయి. మొదటి 3 నుండి 5 ఏళ్లలో పూర్తి ఉత్పత్తి రాదు, కానీ ఒకసారి మొదలైతే నిరంతర ఆదాయాన్ని అందిస్తుంది.
2. Market demand. సపోటాకు అంతర్జాతీయ మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. మిఠాయి, juice, ice cream, powder, dry fruits లాంటి ప్రాసెస్డ్ ఉత్పత్తులకు ఇది ముఖ్యమైన మూలం. 3. గుణాత్మక దిగుబడి మరియు ఆదాయం. సగటుగా ఏకరానికి 100 నుండి 150 చెట్లు నాటవచ్చు. ఒక్కో చెట్టు 50 నుండి 100 కిలోలు ఫలాలను ఇస్తుంది. మార్కెట్ ధర సగటుగా 30 రూపాయలు, 60 రూపాయలు కిలో ఉంటే, ఒక ఎకరానికి 5 రూపాయలు మైనస్ 10 లక్షల వరకు ఆదాయం పొందవచ్చు. 4. తక్కువ నిర్వహణ ఖర్చు. నీటి అవసరం తక్కువ, తేలికపాటి సాగు విధానాలు సరిపోతాయి. సేంద్రీయ విధానాలు పాటిస్తే అధిక ధరకు అమ్ముకోవచ్చు. 5. అదనపు ఆదాయం. తోటలో తక్కువ ఎత్తులో పెరిగే పంటలు, ఇంటర్ క్రాప్ వేసుకోవచ్చు. తేనెటీగ పెంపకం, బీకీపింగ్ ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. ముగింపు. సపోటా తోట వ్యవసాయం నెమ్మదిగా కానీ స్థిరమైన ఆదాయాన్ని అందించే మంచి పెట్టుబడి అవకాశంగా కనిపిస్తోంది. సరైన సాగు పద్ధతులను పాటించి మార్కెట్ను గమనిస్తూ సాగు చేస్తే మంచి లాభాలు పొందవచ్చు.
Thank you for watching. Please subscribe.